Hi hello everybody, welcome back to our channel. Friends, మొక్కలకి నీళ్లు పోద్దామని పైకి వచ్చాను. చూడండి, మల్బరీస్ రెడ్గా బ్లాక్గా అబ్బా చెట్టు నిండా కనిపిస్తున్నాయండి. కొద్దామా అనిపిస్తుంది, మొక్కలకు నీళ్లు పోసుకొయినా అనిపిస్తుంది. చెట్టు ఏమో వాడిపోయింది. భలే కనిపిస్తున్నాయి అసలు మల్బరీస్, చాలా ఉన్నాయండి చెట్టు నిండా. చాలా బాగుంది చెట్టు అయితే. వా కిందకి కొమ్మలన్నీ వేలబడిపోయినాయి పాపం. కొన్ని నీళ్ళు పోయినా ముందు కోసేసుకోనా అని చూస్తున్నాను. చెట్టు నిండా ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు, చాలా బాగున్నాయి అసలు. ఎంత బాగా కాస్తుందంటే ఈ దీనికి ఈ పాట్లో పెట్టే కంటే ఇంకా పెద్ద దాంట్లో వేస్తే ఇంకా బాగుంది, పెద్ద చెట్టు అయిపోతుందేమో అనిపిస్తుంది. పెద్ద చెట్టు అయ్యి బాగా కాస్తుందేమో అని అనుకుంటున్నాను. అయ్యో, కొన్ని రాలిపోతున్నాయి, చేతులకు కూడా రావట్లేదు. కొన్ని అయితే పెద్ద సైజు వచ్చినాయి, కొన్ని ఏమో చిన్నగానే ఉండగానే ముగ్గు పండిపోయినాయి. సీజన్కి ఇందులో నుంచి కొమ్మ తీసి ఇక్కడ పెట్టాను కదా ఫ్రెండ్స్, చూడండి రెండు కొమ్మలు పెడితే ఒక కొమ్మ నిలబడింది. దీనికి కూడా కాసేసినాయి కాయలు. అబ్బా చూడండి, రెండు కాయలు వచ్చినాయి కదా. ఆల్రెడీ లాస్ట్ టైం ఒక కాయ కూడా తినేసాను దాన్ని. దీనికి ఆకులు రాలేదు చెప్పమా, ఎందుకో తెలియదబ్బా. అరే ఇరిగిపోయింది, ఇరిగిపోయినా ఇరిగిపోయింది. సర్లే, ఏదేమైనా మొక్కకు నీళ్లు పోసేసి కోసుకోవడం బెస్ట్ ఏమో. ముందు నీళ్లు పోస్తాను ఫ్రెండ్స్. టమాటో చెట్టు ఎండిపోయింది, కాయ ఎర్రగా ఉంది. ప్రస్తుతానికి మూడు కాయలు అయితే కోసాను. ఇంకా కొన్ని కాయలు కోసేసాను ఆల్రెడీ. చూడండి, ఇదిగో ఇక్కడ పెట్టాను. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కాయలు ఉన్నాయి. నీళ్లు పోసేస్తాను, నీళ్లు పోసి అప్పుడు కోసి చూపిస్తాను మీకు. ముందు నేను నీళ్లు పోసుకుంటాను, మొక్కలకు పోస్తాను నేను నీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, వీటికి చూడండి నీళ్ళు అయితే పోసాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇప్పుడు కోస్తున్నాను. చాలా తాజాగా కనిపిస్తుంది కదా మొక్క, చాలా క్యూట్గా ఉంది వాటర్ పోసిన తర్వాత. వాటర్ పోయకముందు అయితే చెట్టు మొత్తం ఒక ఇదిగా ఏలబడిపోయింది, అసలు ఆకులన్నీ చలనం లేకుండా అయిపోయినాయి. నీళ్ళు పోసిన తర్వాత మొక్క కూడా చాలా బాగుంది. చూడండి, మనం తాజాగా ఇచ్చే kitchen waste water, rice water, అలానే ఎప్సమ్ సాల్ట్ వాటరు ఇలాంటివి ఇస్తూ, వాటర్ కాకుండా మామూలు మనం ఇలాంటి నీళ్ళని ఇస్తూ ఉంటుంటే చెట్టు చూడండి, సీజన్తో సంబంధం లేదు ఫ్రెండ్స్, సీజన్తో సంబంధం లేకుండా ఎంత బాగా కాస్తుందంటే నేనే వెతుక్కుని వెతుక్కుని వెతుక్కోవాల్సిన అవసరమే లేకుండా ఇది కోయినా అది కోయినా నేను కన్ఫ్యూజ్ అయిపోయేంత ఎంతగా కాస్తుందన్నమాట చెట్టు నిండా. చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా గార్డెన్ నచ్చి నా వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.
బాయ్ చెప్పేశాను కానీ ఇంకా ఏయో కోసుకోవాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా టమాటోస్ ఉన్నాయి కదా హార్వెస్ట్, అవైతే నేను చేసుకుని వెళ్ళిపోతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే మీకు చూపించాలి, మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. మీకు గార్డెన్లో కనుక మల్బరీస్ లేకపోతే గార్డెన్లో మల్బరీ తెచ్చుకోండి. గార్డెన్ వేసుకోలేని ప్లేస్ లేని వాళ్ళు కూడా తెచ్చుకుని ఇంటి ముందు కూడా వేసుకున్న ఈ మల్బరీస్ అంటే చాలా అంటే చాలా బాగా కాస్తాయి. సీజన్తో అస్సలు మనకు సంబంధం లేదనమాట. మనం ఇచ్చిన వాటర్ని తీసుకొని ఎంత బాగా పోస్ కాస్తున్నాయంటే, ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ప్రూనింగ్ చేసేస్తే కొమ్మలు కొమ్మల కింద వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే నేను అబ్జర్వ్ చేశాను. బాయ్.